అందరికీ నమస్తే అండి. నా పేరు ధర్మచందు. నేను ఆంధ్రప్రదేశ్ Special Police Officer Association State Secretary అండి. ఈరోజు ముఖ్యంగా ఆ, తిరుపతిలో మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైనది. అలాగే మ్, దానికి మేము చాలా చింతిస్తున్నాము. ఇంకో విషయం ఏమంటే, తిరుపతి ఆ, ఎస్పీగా పనిచేసిన సుబ్బరాయుడు సార్ ఐపీఎస్ గారిని మొన్న బదిలీ చేశారు. ఆ బదిలీపై ఆ, చాలా బాధాకరమైన విషయం. అది కూడా తిరుపతికి ఆ, రావడం అనేది ఒక గొప్ప విషయము ఎవరైనా కూడా సరే. అందులో తిరుపతి ఎస్పీగా ఛార్జ్ తీసుకున్న సుబ్బరాయుడు సార్ ఐపీఎస్ గారు ఆ, కొద్ది నెలల ప- కాలంలోనే ఎన్నో సేవలు అందించారు తిరుపతికి, తిరుపతి ప్రజలందరికీ కూడా. గంజాయి నిర్మూలనలో కావచ్చు, చైన్ స్నాచింగ్లు ఆపడంలో కావచ్చు, then cyber క్రైమ్లో సైబర్ క్రైమ్ ఈ కేసెస్లో కావచ్చు, then helmet అవేర్నెసెస్లో కావచ్చు, ప్రజలకి పోలీస్ అనేది చాలా చేరువగా ఆ, ఒక రక్షణ కవచంలా పనిచేయించారు. Then sir బదిలీ అనేది చాలా బాధాకరమైన విషయము. అలాగే ఆ, తిరుపతిలో ఎస్పీగా పనిచేసిన కొద్ది కాలంలోనే తిరుపతికి ఒక మారు మారు పేరు లేని పేరుని తెచ్చారు. మరుపేరు అలుపెరగని ఒక ఆఫీసర్ లాగా ఛార్జ్ తీసుకుని ఎంతో సేవలు అందించారు. I thought that he is he is a one of the dynamic officer who worked as Tirupati S P. Subbarayudu sir is a best officer. So సార్ని మళ్ళీ తిరుపతికి బదిలీ చేసి, ఆ, సార్ సేవలను గుర్తించి సార్ సార్ని తిరుపతికి బదిలీ చేయాల్సిందిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు గారి గారిని, అలాగే హోమ్ మినిస్టర్ అనితా గారిని వేడుకుంటున్నాను. Thank you అండి.